WhatsAppలో వచ్చిన ఐదు అద్భుతమైన ఫీచర్లు ట్వంటీ ట్వంటీ ఫైవ్. మన వాట్సాప్ మన జీవితంలో భాగమైపోయింది కదా. ఇప్పుడు మెటా కంపెనీ కొత్తగా తీసుకువచ్చిన ఐదు అద్భుతమైన ఫీచర్లు రెండు వేల ఇరవై ఐదు కమ్యూనికేషన్ని మరో లెవెల్కి తీసుకెళ్తున్నాయి. ఇవాళ ఈ వీడియోలో ఆ కొత్త అప్డేట్స్ గురించి సింపుల్గా, క్లియర్గా చూద్దాం. ఫస్ట్ది chat lock with secret PIN. ఇప్పుడు మీరు ఏదైనా చాట్ని లాక్ చేయవచ్చు మరియు ప్రత్యేకమైన పిన్ నంబర్ సెట్ చేసుకోవచ్చు. ఇక ఎవ్వరూ మీ పర్సనల్ చాట్ చూడలేరు. ఈ పిన్ గూగుల్ అకౌంట్తో లింక్ అవుతుంది. అంటే మీరు కొత్త మొబైల్లో లాగిన్ అయినా ప్రొటెక్ట్ అవుతాయి. ఫీచర్ టూ, రెండవది మల్టీ అకౌంట్ ఫీచర్. ఇప్పటి వరకు వాట్సాప్లో ఒకే నెంబర్ వాడాల్సి వచ్చేది. కానీ ఇప్పుడు రెండు అకౌంట్లు ఒకే ఫోన్లో రన్ అవుతాయి. ఉదాహరణకి normal personal account and business account రెండు సైడ్ బై సైడ్ స్విచ్ చేయడానికి కూడా ఈజీ. మూడవది వాయిస్ మెసేజ్ ట్రాన్స్క్రిప్షన్. ఇది నిజంగా మైండ్ బ్లోయింగ్ ఫీచర్. ఇప్పుడు వాయిస్ మెసేజ్ వాడాల్సిన అవసరం లేదు. ఇప్పుడు వాట్సాప్ దానిని ఆటోమేటిక్గా టెక్స్ట్లోకి మార్చేస్తుంది. మీరు బిజీగా ఉన్నప్పుడు లేదా ఆఫీసులో ఉన్నప్పుడు ఇది చాలా ఉపయోగపడుతుంది. ప్రస్తుతం ఇంగ్లీష్, హిందీ మాత్రమే ఉంది. త్వరలో తెలుగు కూడా వస్తుంది. Fourth feature edit message option. ఇంతవరకు మెసేజ్ పంపాక తప్పు అయితే డిలీట్ చేయాల్సి వచ్చేది. కానీ ఇప్పుడు మీరు మెసేజ్ పంపిన పదహైదు నిమిషాల లోపు ఎడిట్ చేయవచ్చు. ఉదాహరణకి స్పెల్లింగ్ మిస్టేక్, రాంగ్ లేదా రాంగ్ ఇన్ఫో ఉంటే సింపుల్గా ఎడిట్ క్లిక్ చే ఎడిట్ క్లిక్ చేస్తే చాలు. ఐదవది biggest feature WhatsApp A I assistant. ఇప్పుడు వాట్సాప్లోనే చాట్ జీపీటీ లాంటి ఏఐ చాట్ బోర్డ్ వస్తుంది. మీరు ప్రశ్న అడిగితే అది వెంటనే సమాధానం చెబుతుంది. ఎగ్జాంపుల్, రేపు హైదరాబాద్ వాతావరణం ఎలా ఉంది అని అడిగితే చాలు. నా బాస్కి మెసేజ్ క్రియేట్ చెయ్యి అంటే వెంటనే రిప్లై ఇస్తుంది. ఇది ప్రస్తుతం బెటా వర్షన్లో ఉంది. ట్వంటీ ట్వంటీ ఫైవ్లో పూర్తి విడుదల అవుతుంది. ఇవి వాట్సాప్లో తీసుకువస్తున్న ఐదు అద్భుతమైన ఫీచర్లు: Chat lock with PIN, multi account, voice to text, edit message, WhatsApp A I assistant. ఇవి ఒక్కొక్కటి మన రోజువారీ వాడకాన్ని ఈజీ చేస్తాయి. సో వాట్సాప్ అప్డేట్ చేయడం మర్చిపోకండి. ఈ వీడియో బాగుంది అనిపిస్తే లైక్ చేయండి. ఇలాంటి మరిన్ని టెక్ అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.